పటంచోరు నియోజకవర్గం అదేవిధంగా గుమ్మరగల్ల మండలానికి సంబంధించి నల్లవల్లి గ్రామంలోని ఆమలకి చేరినటువంటి ప్యాద నగర్ కి సంబంధించినటువంటి అధ్యక్ష చేస్తున్నారు అధ్యక్ష ఆ దంప్యాన్ని ని మరి డిహెచ్ఎంసి పరిధిలో ఈ డంప్యాడ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే అక్కడ మొత్తం కూడా అడవి అధ్యక్ష పచ్చని అడవి మధ్యలా పంట పొలాల మధ్యలా మరి ఒక డంప్ యాడ్ అంటే డమ్ యార్డ్ కాకుండా వాళ్ళు ఏమంటున్నారు అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్ట్ అంటున్నారు అధ్యక్ష దీన్ని ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మరి ఇవి మా భూములు ఇక్కడ కనుక డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తే మాకు ఇబ్బంది జరుగుతుంది మాకు ఇది ఆర్టికల్చర్ హబ్ గా ఉంది కాబట్టి ఈ హబ్ లో మేమంతా కూడా కూరగాయలు పండించుకొని ఇప్పుడిప్పుడే ఆర్థికంగా పైకొసినటువంటి సమయంలో ఈ డమ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టయితే మాకు నష్టం జరుగుతుంది ఇక్కడ వాటర్ పొల్యూషన్ అవుతుంది ఎయిర్ పొల్యూషన్ అవుతుంది మరి అక్కడ పక్షులు వచ్చేటువంటి వాటికి కూడా ఇబ్బంది అవుతది అని చెప్పేసి కూడా వారు వ్యతిరేకించడం జరుగుతూ ఉంది అధ్యక్ష ఏంటంటే మరి ముఖ్యంగా ఏంటంటే అధ్యక్ష ఇక్కడ అన్యాయమైనటువంటి విషయం ఏంటంటే అధ్యక్ష మరి ఫిబ్రవరి నాలుగో తారీఖున మధ్యరాత్రి అక్కడ ఉన్నటువంటి ఆ మండలానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఆల్ పార్టీస్ నాయకులను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి పెట్టి ఆ రోజు రాత్రే వందల సంఖ్యలో జిహెచ్ఎంసీ కి సంబంధించినటువంటి వెహికల్ స్టిప్పర్లు వచ్చి మరి మన టెంపరీ కంపర్వాల్ వేయడానికి మెటీరియల్ ని తీసుకొచ్చి అదేవిధంగా ఆ గ్రామాలు నల్లవల్లి కొత్తపల్లి అదేవిధంగా నగర్ కి సంబంధించినటువంటి ఆ మూడు గ్రామాల్లో మరి పోలీస్ పహార మధ్య దాదాపు వెయ్యల సంఖ్యలో పోలీసులు వచ్చి మరి చెక్ పోస్ట్లు ఏర్పాటు చేసి ఆ గ్రామాలకు ఎవరిని వెలనియకుండా ఆ గ్రామాల నుంచి బయటికి రానియకుండా పోలీస్ పహారలో ఆ గ్రామాల నిర్బంధంలో ఉంచడం జరిగింది అధ్యక్ష ఇది అన్యాయమైనటువంటి విషయం అధ్యక్ష డంప్యాడ్ అనేది ఒక ఐసోలేటెడ్ ఏరియాలో పెట్టాలి అధ్యక్ష ఇది ఒక మరో మరో జహర్ నగర్ అయ్యే విధంగా మరి అక్కడ డంప్యాడ్ ఏర్పాటు చేయడం అన్యాయం అధ్యక్ష నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను నిజంగా కూడా అక్కడ ఏదైనా పెట్టాలి అని అనుకుంటాను ఫారెస్ట్ లో ఉంది కాబట్టి దాంట్లో ఒక ఎకో ఫారెస్ట్ సంబంధించినటువంటి హర్బన్ ఫారెస్ట్ ని డెవలప్ చేయండి లేదంటే ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటే అక్కడ ఇండస్ట్రీ పెట్టండి అక్కడ ఉన్నటువంటి యువకులకు ఉద్యోగాలు వస్తాయి మరి లేదంటే అక్కడ ల్యాండ్ పట్టాదాలు చాలా మంది అక్కడ పక్కనంతా కూడా కబ్జాలో ఉన్నారు లేదంటే వాళ్ళకన్నా ఇవ్వండి కానీ ఇక్కడ డెంప్ తీసుకొచ్చేయడం వల్ల అన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం జరిగింది అధ్యక్ష ఎంత అవసరం ఏముంది అధ్యక్ష నాకు అర్థం కావట్లేదు రైతులకి సంబంధించి ప్రొటెస్ట్ చేసుకున్నటువంటి అవకాశం కూడా కల్పిస్తారు ఫిబ్రవరి ఫోర్త్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళంతా కూడా ఫార్టీ సెవెన్ డేస్ నుంచి రిలే నిరహార దీక్ష చేస్తా ఉన్నారు అధ్యక్ష ఇది పటన్ చెరువు మరి నర్సాపు అనుకుంటున్న అధ్యక్ష ఇక్కడ అది హైట్ ఉన్నటువంటి ప్రాంతం అధ్యక్ష మరి ఆ అక్కడ పడేటువంటి ప్రతి ఒక్క చుక్క నీరు మా నర్సాపు రాయరావు చెరువుకు వస్తుంది అధ్యక్ష దాదాపు వెయ్యి ఎకరాలు మరి పండేటువంటి చెరువు ఆ వెయ్యి ఎకరాలే కాకుండా దాని కింద ఏంటంటే దాదాపు మూడు మండలాలకు నిలు అధ్యక్ష రాయరావు చెర్రె నిండిందంటే అక్కడ ఉన్నటువంటి మూడు మండలాలకు వెళ్ళి మళ్ళీ మన అల్ది మన మంజీరా నదిలో పడుతుంది అధ్యక్ష కాబట్టి ఇక్కడ మా రాయరావు చెరువు అన్నది చాలా ప్రకృతికి మంచి అనుకూలంగా ఉన్నటువంటి చెరువు అధ్యక్ష అది ఎందుకంటే అది రెండు కొండల మధ్యలో ఉంది మరి అదేవిధంగా బ్యూటిఫికేషన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఆల్రెడీ ప్రభుత్వానికి కూడా నివేదికను ఇవ్వడం జరిగింది అధ్యక్ష ప్రపోజల్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష కాబట్టి నేను మీకు మీ ద్వారా ప్రభుత్వానికి కోతా అని ఏంటంటే దీన్ని ఇమీడియట్ గా నిలిపేయాలి అందులో కానీ ఉన్నటువంటి రైతులందరూ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది కోర్టు ఆపేమని చెప్పినా కూడా మరి రాత్రో రాత్రి వీళ్ళు పనులు ప్రారంభిస్తే మళ్ళీ రైతులు వెళ్ళడం జరిగింది రైతులు వెళ్తే మళ్ళీ స్టెటస్ ఇస్తూ మరి కోర్టు కూడా వాళ్ళని ముట్టకెళ్ళేయడం జరిగింది అధ్యక్ష కాబట్టి దాన్ని ఆపేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను మరి ఇంకొకటి అధ్యక్ష నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మరి మంత్రి గారు కూడా ఎక్కడ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా వాళ్ళనేది ఏంటంటే నూట యాభై రెండు ఎకరాలు గ్యాప్ ల్యాండ్ అంటున్నారు అధ్యక్ష అంటే ఫారెస్ట్ కి అదే విధంగా రెవెన్యూకి సంబంధించి గ్యాప్ ల్యాండ్ ఉంది ఆ గ్యాప్ ల్యాండ్ లో మేము ఈ యొక్క డంప్యాన్ని పెడుతున్నాం అంటున్నారు కానీ నల్లవల్లి అదేవిధంగా కొత్తపల్లికి సంబంధించినటువంటి రెండు ఫారెస్ట్ ల్యాండ్ అటాచ్ చేస్తే టోటల్ గా నూట యాభై రెండు ఎకరాలు ఫారెస్ట్ లోనే ఉంది కాబట్టి దాన్ని సర్వైవ్ చేయించి మరి ఆ డంప్యాన్ని నిలుపుదే చేయాల్సిందిగా పోతాను ఎందుకంటే మన నర్సాపు నియోజకవర్గానికి మూడు మండలాలకు ఎఫెక్ట్ అవుతుంది అధ్యక్ష ఇది ఇమీడియట్ గా కోర్ట్ అయితే ఇప్పుడు స్టే ఇచ్చింది కానీ మళ్ళీ తర్వాత కూడా ఆ ఒక దంప్య పనులను ఇమీడియట్ గా ఆపేయాలని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి ప్రభుత్వానికి కోరుతానని అధ్యక్ష సభ్యురాలు చెప్పినటువంటి అంశాన్ని నోట్ చేసుకొని